ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో జరిగిన అవకతవకలపై బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మండల కేంద్రంలో ఎంపీడీఓకి వినతిపత్రం అందజేసిన జిల్లా బీఆర్ఎస్ నాయకులు పల్లా సుందర్ రాంరెడ్డి, మండల అధ్యక్షుడు Tegal Dayakar గ్రామసభలు నిర్వహించి అర్హులైన నిరుపేదలకే ఇండ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. మొదటి విడతలో జరిగిన అక్రమాలపై తక్షణమే విచారణ జరపాలని అధికారులను కోరారు. ఇందిరమ్మ కమిటీలను రద్దు చేసి పారదర్శకంగా ఇళ్ల పంపిణీ జరగాలని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఆర్డర్ రెండు వందల డెబ్బై తొమ్మిది ఏమో వచ్చిందని ప్రెస్కి వచ్చింది, ప్రెస్లో చూసింది. దాంట్లో దాదాపుగా సగం మంది లబ్ధిదారులు కొందరు ఉన్నతంగా ఉన్న వాళ్ళకే ఇచ్చారు, లేని వాళ్ళకి లేదు. సగం మంది లేని వాళ్ళకి ఇచ్చారు, సగం మంది ఉన్న వాళ్ళకే ఇచ్చారు. గ్రామ సభలు లేకపోతే ఏదైనా ఆఫీసర్ పర్యవేక్షణ అక్కడ జరిగితే బాగుంటుంది. ఇందిరమ్మ కమిటీలో మొత్తం కాంగ్రెస్ వాళ్ళని పెట్టి వాళ్ళకే ఇస్తారు. ఇప్పుడు మేము డబల్ బెడ్రూమ్ ఇచ్చినాం, గ్రామ సభలు జరిపినాం, ఎంఆర్ఓ గారు వచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేశారు, రేషన్ కార్డు ఉందా లేదా ఎంక్వైరీ చేశారు. ఈ ఎంక్వైరీ లేకుండా ఇందిరమ్మ కమిటీలు అలాట్ చేస్తున్నారు. దయచేసి నామ్స్ ప్రకారం గ్రామ సభ పెట్టి ఇందిరమ్మ కమిటీలో దగ్గర తీసుకున్నా మళ్ళీ మీరు గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని ఇస్తేనే కరెక్ట్ లబ్ధిదారులకి ఇళ్ళది వస్తుంది సార్, లేకపోతే రాదు. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఒక రిప్రజెంటేషన్ దేవరుప్పుల మండలం తరఫున మీకు ఇస్తున్నాం సార్. కొద్దిగా అవకాశం ఉంటే మా ఫీడ్బ్యాక్ ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి చెప్పండి సార్. ఒక రెండు నిమిషాలు మీరు కూర్చుంటారు.
ఏం లేదు, ఏం లేదు సార్ ఇప్పుడు.